Welcome back to our channel GS Vihari. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు నీ హృదయానికి ప్రత్యక్షంగా మాట్లాడబోతున్నాడు. నా ప్రియ సహోదరులారా, ఒక్క క్షణం ఊహించండి. రాత్రి నీవు నీ మోకాళ్ళపై కూర్చొని హృదయం నిండా భారంతో దేవునికి మొరపెట్టావు. నీ కన్నీళ్లు ఆయన సన్నిధిలో పారాయి. నీవు అడిగినది నీకు అత్యంత ముఖ్యమైనది ఒక ఆరోగ్యం, ఒక ఉద్యోగం, ఒక మంచి కుటుంబం, ఒక సంబంధం లేదా నీ జీవితంలో ఒక అద్భుతం. కానీ రోజులు, వారాలు, నెలలు గడిచాయి. సమాధానం రాలేదు. దేవుడు నీ ప్రార్థన వినలేదా? ఆయన నీ గురించి మర్చిపోయి, లేదా నీవు ఏదో తప్పు చేశావని శిక్షిస్తున్నాడా? ఈ ప్రశ్న నీ హృదయంలో మెదిలిందా? అయితే ఈరోజు నీకోసమే ఈ వీడియో. ఈరోజు మనం మాట్లాడబోయేది దేవుడు ఎందుకు నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వడం లేదు. ఈ ప్రశ్నకు సమాధానం కేవలం ఒక వాక్యంలో ఇవ్వలేం. ఎందుకంటే దేవుని మార్గాలు మన మార్గాల కంటే ఎంతో ఉన్నతమైనవి. కానీ బైబిల్ ఆధారంగా ఈరోజు మనం ఈ ప్రశ్నను లోతుగా అర్థం చేసుకుందాం. నీ హృదయంలో ఆ బాధ, ఆ గందరగోళం, ఆ నిరీక్షణ అన్నీ దేవుని సన్నిధిలో ఎలా అర్థమవుతాయో చూద్దాం. దేవుడు నీ ప్రార్థన వినట్లేదా? మనం ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు ఒక సత్యం గురించి స్పష్టం చేద్దాం. దేవుడు నీ ప్రార్థన వింటాడు. బైబిల్ ఏమంటుందో చూద్దాం. ఇర్మియా గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనంలో దేవుడిలా అంటున్నాడు, మీరు నన్ను పిలిచినప్పుడు, నా యొద్దకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు నేను నీ మాటలు వినెదను. ఈ వాగ్దానం ఒకసారి ఆలోచించు. దేవుడు కేవలం వినడమే కాదు, నీ ప్రార్థనను గౌరవిస్తాడు. కానీ మనకు అలా అనిపించినప్పుడు మనం ప్రార్థిస్తున్నాం, కానీ ఆ సమాధానం రావడం లేదు. ఎందుకు? బైబిల్లో ఈ ప్రశ్నకు కొన్ని కారణాలు స్పష్టంగా కనిపిస్తాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. మొదటిది, దేవుని సమయం మన సమయం కాదు. ఎక్కడో ఒక గ్రామంలో రైతు వాన కోసం ఎదురు చూసినట్లు మనం దేవుని సమయం కోసం ఎదురు చూడాలి. 2వ పేతురు 3వ అధ్యాయము 8వ వచనం చెప్తుంది, ప్రభు దృష్టిలో ఒక రోజు 1000 సంవత్సరాల వలె, 1000 సంవత్సరాలు ఒక రోజు వలె ఉన్నవి. దేవుడు ఆలస్యం చేస్తున్నాడని అనిపించినా ఆయన తన పరిపూర్ణ సమయంలో పనిచేస్తాడు. రెండవది, నీ విశ్వాసాన్ని బలపరచడానికి. యాకోబు 1వ అధ్యాయము 3 నుండి 4వ వచనం చెబుతుంది, మీ విశ్వాసము శోధింపబడినప్పుడు అది ఓర్పును కలిగించునని మీరు ఎరుగుదురు. దేవుడు నీ ప్రార్థనకు సమాధానం ఆలస్యం చేస్తున్నప్పుడు ఆయన నీ విశ్వాసాన్ని శోధిస్తున్నాడు. మూడవది, నీ ప్రార్థన దేవుని చిత్తానికి సరిపోలకపోవచ్చు. 1 యోహాను 5వ అధ్యాయము 14వ వచనంలో ఇలా ఉంది, ఆయన చిత్తమును బట్టి మనం ఏది అడిగినను ఆయన మనవి ఆలకించునని మనకు ధైర్యం కలదు. కొన్నిసార్లు మనం అడిగేది మనకు మంచిదనిపించినా దేవుని ప్రణాళికలో అది ఉత్తమం కాకపోవచ్చు. నాలుగవది, మన హృదయంలో అడ్డంకులు.
యెషయా గ్రంథము 59వ అధ్యాయము 2వ వచనం చెబుతుంది, మీ దోషములు మీకును మీ దేవునికి మధ్య అడ్డమై ఉన్నవి. పాపము లేదా పశ్చాత్తాపము లేని హృదయం కొన్నిసార్లు ప్రార్థనకు అడ్డంకిగా ఉంటుంది. ఈ కారణాలు మన హృదయంలో ఒక ప్రశ్నను లేవనెత్తుతాయి. దేవుడు నిన్ను వినట్లేదా? లేక ఆయన నీ కోసం గొప్ప ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడా? ఈరోజు మనం ఈ కారణాలను బైబిల్ ఆధారంగా లోతుగా అన్వేషిద్దాం. ఒకసారి ఆలోచించు, నీవు గతంలో దేనికోసం ప్రార్థించావు? ఆ సమాధానం ఆలస్యమైన చివరికి అది నీ జీవితంలో ఎంత అద్భుతంగా పనిచేసింది. దేవుడు నీ కథను ఇంకా రాస్తున్నాడు సోదరా. బైబిల్లో ఎందరో దేవుని సమాధానం కోసం ఎదురు చూశారు. వారి కథలు మనకెంతో నేర్పిస్తాయి. మొదట అన్న గురించి మాట్లాడదాం. అన్న ఒక వృద్ధ వితంతువు. ఆమె దేవుని ఆలయంలో రాత్రింబగళ్ళు ప్రార్థన చేస్తూ, ఉపవాసం చేస్తూ యేసయ్య కోసం ఎదురు చూసింది. ఆమె ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసిందో ఆలోచించు. ఆమె ప్రార్థనకు సమాధానం రాకపోయినా ఆమె విశ్వాసం తగ్గలేదు. చివరికి ఆమె బాలుడైన యేసును చూసింది. ఆమె ఎదురుచూపు వృధా కాలేదు. ఇంకో ఉదాహరణ యోసేపు. యోసేపు ఒక యువకుడిగా దేవుని నుండి గొప్ప కలలు పొందాడు. కానీ ఆ కలలు నెరవేరే ముందు అతను బానిసగా అమ్మబడ్డాడు, జైల్లో వేయబడ్డాడు. ఎన్నో సంవత్సరాలు ఆ సమాధానం కోసం ఎదురు చూశాడు. ఆ ఎదురుచూపులో యోసేపు దేవునిపై నమ్మకం కోల్పోలేదు. చివరికి దేవుడు అతన్ని ఐగుప్తులో రెండో అత్యున్నత స్థానంలో ఉంచాడు. ఈ ఉదాహరణల నుండి మనం నేర్చుకునేది ఏమిటి? దేవుని సమాధానం ఆలస్యమైనా ఆయన మనల్ని మర్చిపోలేదు. ఆయన మన కథను రాస్తున్నాడు. మనం చూడలేని ఒక పెద్ద చిత్రాన్ని ఆయన చూస్తున్నాడు. ఇప్పుడు ఈ ప్రశ్నకు బైబిల్ ఆధారంగా కొన్ని కారణాలు చూద్దాం. మొదటిది, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి. యాకోబు 1వ అధ్యాయము 3 నుండి 4వ వచనం చెబుతుంది, మీ విశ్వాసం శోధింపబడినప్పుడు అది ఓర్పును కలిగించునని మీరు ఎరుగుదురు. ఓర్పు తన క్రియను సంపూర్ణంగా జరుగునట్లు చేయుడి. దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. ఆయన సమాధానం రాకపోయినా మనం ఆయనను నమ్ముతామా? రెండవది, మనల్ని సిద్ధం చేయడానికి. ఒకసారి ఆలోచించు, నీవు అడిగిన సమాధానం ఇప్పుడు వస్తే నీవు దాన్ని నిర్వహించగలవా? కొన్నిసార్లు దేవుడు మనల్ని ఆ ఆశీర్వాదం కోసం సిద్ధం చేస్తాడు. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనంలో ఇలా ఉంది, ఆ దర్శనము నిర్ణీత కాలమునకు సంబంధించినదై ఉన్నది, అది ఆలస్యమైనను దాని కొరకు ఎదురుచూడుము. మూడవది, మన ప్రార్థన దేవుని చిత్తానికి సరిపోలకపోవచ్చు. మొదటి యోహాను 5వ అధ్యాయము 14వ వచనం చెబుతుంది, ఆయన చిత్తమును బట్టి మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనకు ధైర్యం కలదు.
మనం కొన్నిసార్లు మనకు మంచిదని అనుకొనే అడుగుతాము, కానీ దేవునికి తెలుసు మనకు ఏది ఉత్తమమో అని. నాలుగవది, మన జీవితంలో పాపము ఒక అడ్డంకి కావచ్చు. యెషయా 59వ అధ్యాయము 2వ వచనము, మీ దోషములు మీకును మీ దేవునికిని మధ్య అడ్డమై ఉన్నవి. పాపము మన ప్రార్థనకు అడ్డంకిగా ఉంటే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపంతో మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఈ సత్యాలను మన జీవితంలో ఎలా అనువర్తించాలి? విశ్వాసంతో ప్రార్థించు. హెబ్రీయులు 11వ అధ్యాయము 6వ వచనం చెబుతుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమైన వారు కాజాలరు. నీ ప్రార్థనకు సమాధానం రాకపోయినా దేవుడు విన్నాడు అని నమ్ము, ఓర్పుగా ఎదురుచూడు. ఒక తెలుగు సామెత ఉంది కదా, పండిన కాయ రాలినట్లు దేవుని సమయం పండిన కాయల ఖచ్చితంగా వస్తుంది. దేవుని చిత్తాన్ని వెతుకు. నీ ప్రార్థనలో నీ చిత్తం జరుగునుగాక అని అడుగు. యేసుప్రభు గెత్సెమనే తోటలో చేసినట్లు నీ హృదయాన్ని శుద్ధి చెయ్యి. పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి రా. కీర్తనలు 66వ అధ్యాయము 18వ వచనం చెబుతుంది, నేను నా హృదయంలో దోషములను లక్ష్యపెట్టిన ఎడల ప్రభువు నా మాట ఆలకించడు. ప్రార్థనకు సమాధానం వచ్చినప్పుడు దాన్ని ఇతరులతో పంచుకో. ఇతరుల విశ్వాసాన్ని పెంచడానికి నీ కథ ఒక సాధనం కావచ్చు. దేవుడు నీ ప్రార్థన విన్నాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు. నీ కన్నీళ్ళు ఆయన ఒక పాత్రలో సేకరిస్తున్నాడు. నీవు ఇప్పుడు ఎదురు చూస్తున్న ఆ సమాధానం దేవుని పరిపూర్ణ సమయంలో నీ జీవితంలో ఒక అద్భుతంగా మారుతుంది. కాబట్టి నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. నీ మోకాళ్ళపై ఉండు. దేవునితో నీ సంబంధాన్ని బలపరుచుకో. ఆయన నీ కథను రాస్తున్నాడు. ఆ కథ ఒక అద్భుతమైన ముగింపు కలిగి ఉంటుంది. నీవు ఎప్పుడైనా దేవుని సమాధానం కోసం ఎదురు చూసావా? ఆ సమాధానం ఎలా వచ్చింది? మరియు నీవు ఈ సందేశాన్ని మీ జీవితంలో ఎలా అనుసరిస్తున్నావో కమెంట్లో రాయండి. మనమందరం కలిసి విశ్వాసంలో ఎదుగుదాం. Thank you. Praise the Lord.